ఈరోజు మనం ఈ డ్రగ్స్ పై దండయాత్ర అనేది అజిత్ సింగ్ నగర్లో చేసుకోవడం అనేది మన మన మీద పోలీస్ కమిషనర్ గారికి ఎంత ప్రేమ ఉంది, మనం ఎంత ప్రాముఖ్యత కలిగి ఉన్నాము, మన మన దగ్గర కూడా ఈ దండయాత్ర చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కూడా పెట్టడం అనేది గొప్ప విషయం. ఈరోజు క్యాన్సర్ దినోత్సవం కూడా, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. క్యాన్సర్ అనేది కేవలం ఒక మనిషిని తినేస్తుంది, కానీ ఈ డ్రగ్స్ అనేది ఒక సమాజాన్ని, ఒక దేశాన్ని తినేస్తుంది. ఆల్రెడీ దీని మీద మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈగల్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మా నగర సిపి గారి ఆధ్వర్యంలో కానివ్వండి, అందరు కూడాను దీని మీద చాలా ఒక యుద్ధం ప్రకటించారు. ఆల్రెడీ ప్రొడక్షన్ అనేది ఆల్మోస్ట్ జీరో అయిపోయిందండి. కొన్ని సంవత్సరాల క్రితం చూస్తే కనుక ఎక్కడ ఏ విషయం వచ్చినా డ్రగ్స్కి సంబంధించి ప్రొడక్షన్ ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది, అసలు ఈ గాంజా ఎక్కడ ఎక్కడ ఉంది అనేది చూస్తే కనుక మొత్తం దేశంలో మన ఆంధ్రప్రదేశ్ వైపు వేలు చూపించేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం సంవత్సరంన్నరలో ఒక పెద్ద విజయమే సాధించాము. ఈ ప్రొడక్షన్ని ప్రొడక్షన్ మీద భారీగా దీని మీద ఒక జీరో చేసేసారు, జీరో ప్రొడక్షన్ ఉంది. కాకపోతే మరి సమస్య ఎక్కడ ఉంది? ప్రొడక్షన్ లేకపోయినా కూడాను ఇంకా ఇంకా డ్రగ్స్ బారిన పడుతున్నారు, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, యువత నాశనం అయిపోతుంది. మరి ఈ విషయము ప్రతిరోజు కూడా దీని మీద సమీక్ష సమీక్ష చేసేది పోలీస్ డిపార్ట్మెంట్ అండి. మన సిపి గారు రాజశేఖర్ బాబు గారు ఒక్క డ్రగ్ కేసు కూడా వచ్చిందన్నా, లేకపోతే ఒక కుటుంబం దీన్ని బారిన పడుతున్నా కూడాను చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇలా రోజు చేసి చేసి కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అయితే మా డిపార్ట్మెంట్ డౌన్ లెవెల్ నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు దీని మీద జరిగే విషయాల గురించి చాలా శ్రద్ధగా చూస్తూ ఉంటారు, చాలా బాధపడుతుంటారు. మరి అంత బాధపడుతున్నప్పుడు ఒక ఐదుగురు మహిళా పోలీసులు ముందుకొచ్చారు. సార్ ఇదేంటి అసలు, ఎందుకు ఈ కుటుంబాలు ఇలా నాశనం అయిపోతున్నాయి, డ్రగ్స్ మనం జీరో చేసేసినప్పటికి కూడా ఎందుకు ఇంకా మన డ్రగ్స్ బారిన పడుతున్నారు అని వాళ్ళు వాళ్ళ కుటుంబాలను వదిలి సైకిల్ యాత్ర చేపట్టి ముప్పై నాలుగు రోజులు మొత్తం ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ సైకిల్ యాత్ర చేసి ప్రతి విద్యార్థిని టచ్ చేయాలి, ప్రతి ఆ కుటుంబాన్ని కూడా మనము వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజు నడుం బిగించి ఈ రోజు తొమ్మిదో రోజు ర్యాలీ ఈ రోజు ఇక్కడికి రావటం జరిగింది. మరి మనమైతే మనమైతే మన ఇల్లు వదిలి ఒక రోజన్నా బయటికి వెళ్తామా? వెళ్ళము. కానీ ఐదుగురు పోలీసుల ఆఫీసర్లు ముందుకొచ్చారంటే ముందుగా వాళ్ళకి మనం చాలా పెద్ద సెల్యూట్ చేయాలండి. మన రేవతి తను ఇప్పుడిప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్, మరి తను ఎంత తన హృదయం ఎంత బాధపడిందో తను కూడా మాట్లాడినప్పుడు తెలుస్తుంది మీకు. అదే విధంగా త్రివేణి, హైమావతి, శైలజ, హుషారాణి వీళ్ళందరూ కూడా పేరు పేరున మీరు సెల్యూట్ చేయాలండి. వాళ్ళ కుటుంబాలను వదిలి మరి సైకిల్ పట్టుకొని వచ్చారు కాబట్టి ఈ విషయం మీద ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, ఎందుకు వాళ్ళు వచ్చారు అనేది. అసలు డ్రగ్స్ ఏంటి, దండయాత్ర అనే దాని విషయంలో వెళ్ళే ముందు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక చిన్న కథ పురాణంలో నుంచి చెప్తానండి. మనందరికీ రామాయణం తెలుసు కదా. రామాయణంలో ఒక బంగారు జింక స్టోరీ తెలుసు కదా మీ అందరికీ. బంగారు జింక ఏం చేస్తుందండి? సీతాదేవిని అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేసి ఇదంతా రావణుడు చేసిన ప్లాన్ అన్నమాట. ఆ రావణుడు సీతాదేవిని అపహరించడానికి చేసిన ప్లాన్ ఇది. అలాగే మన కుటుంబాల్లో ఉన్న సంతోషాన్ని, మన కుటుంబాల్ని నాశనం చేయడానికి ఈ బంగారు లేడీ లాగా మనల్ని డ్రగ్స్ ఆకర్షిస్తాయి. అయితే ఈ బంగారు జింక ఏ విధంగా అయితే సీతాదేవిని అట్రాక్ట్ చేసిందో అదే విధంగా ఈ డ్రగ్స్ కూడా యువతని అట్రాక్ట్ చేస్తుంది. అయితే లాస్ట్కి ఏం జరిగింది? మన రావణ్ణు వచ్చి సీతాదేవిని తీసుకెళ్ళిన తర్వాత రాముడు ఒక సైన్యాన్ని తయారు చేసుకొని రావణుని వధించాడా లేదండి? వధించాడు కదా. అదే విధంగా మనకు కూడా ఈ సైన్యం, పోలీస్ సైన్యం తయారైంది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, లేకపోతే మన డీజీ గారి యొక్క ఆధ్వర్యంలో, సిపి గారి ఆధ్వర్యంలో ఈ సైన్యం, పోలీస్ సైన్యం కూడా తయారైంది. ఎందుకు? డ్రగ్స్ పై యుద్ధం ప్రకటించింది. డ్రగ్స్ ని సమూలంగా నాశనం చేయాలని ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని సహకారం చేయాలని చెప్పి, ప్రతి ఒక్కళ్ళని కూడా చైతన్యవంతం చేయాలని చెప్పి. మరి రావణుని ఒక సైన్యం ఎలాగైతే తయారైందో మనం కూడా సైన్యంగా తయారవుతామా? ఒక సైన్యంగా తయారై డ్రగ్స్ ని ఇక్కడ నుంచి తరిమి కొడతామా?
కొడదామా? సరే, ఇదంటే మీకు ఇతిహాసం పురాణాలు చెప్పాను. పోనీ మీ మనందరికీ తెలిసిన కథ చెప్తాను. మన తాత ముత్తాతలందరూ కూడాను మన భారతదేశానికి, ఇంత పెద్ద భారతదేశానికి స్వాతంత్రం తెచ్చారా? తెచ్చారా? ఎలా తెచ్చారు? ప్రతి ఒక్కళ్ళని గ్రామ గ్రామాల్లో కూడా చైతన్యపరిచి తీసుకొచ్చారు. కాబట్టి మనం అందరం చైతన్య పరిచ చైతన్యవంతులయ్యి చెయ్యి చెయ్యి కలిపి డ్రగ్స్ ని తరిమి కొడదాం. చెప్పండి ఒకసారి, డ్రగ్స్ ని తరిమి కొడదాం. కాబట్టి మనం అందరిలో కూడా పవర్ ఉంది. ఏ కుటుంబాన్ని కూడా డ్రగ్స్ బారిన పడనీయద్దు. ఒకవేళ పడి ఏమన్నా ఉన్నా కూడాను మనకి టోల్ ఫ్రీ నంబర్లు ఉన్నాయి. టోల్ ఫ్రీ నంబర్లో ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి మళ్ళా సరఫరా జరగకుండా అన్ని విధాలుగా మళ్ళా దాన్ని అరికట్టగలుగుతాము. ఒకవేళ బారిన పడిన వాళ్ళని కౌన్సిలింగ్ కావాలన్నా కూడాను చాలా మంచి చక్కటి కౌన్సిలింగ్ ఉంది. ఆ కౌన్సిలింగ్ ఇప్పించి మళ్ళీ వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తు వాళ్ళు ఆ, జీవితాన్ని మలుచుకునే విధంగా, కుటుంబాలని కాపాడే విధంగా మన అందరం కలిసి ఇంకొకసారి ఫైనల్ గా చెప్పండి, చెయ్యి చెయ్యి కలుపుదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం.